ఓం నమః శివాయ. కార్తీక మాసము అమావాస్య తరువాత వచ్చేటటువంటి మొట్టమొదటి రోజు పోలిపాడ్యమి. శుక్రవారం నాడు, మంగళవారం నాడు పోలిపాడ్యమి జరుపుకోవచ్చా లేదా అని చెప్పి కొంతమంది సందేహపడుతూ ఉన్నారు. పోలి దీపాలను ఈ రెండు రోజులు వదలకూడదు అని కూడా చాలా మంది అంటున్నారు. అయితే నిజానికి పోలిపాడ్యమిని తిథి ఆధారముగా మనమంతా కూడా జరుపుకుంటాం. అనగా తిథి ఏదైతే ఉందో పాడ్యమి, ఆ తిథి ప్రకారముగా మనం జరుపుకోవాలి. అది శుక్రవారం కానీ మంగళవారం కానీ ఏ వారమైనా కూడా. ఈ రోజున బృందావనం దగ్గర లేదంటే నదులలో కానీ ముప్పై ఒత్తులను దొన్నెలో పెట్టి వదులుతారు. అరటి దొప్పలో కానీ పెట్టి స్వామివారికి సమర్పిస్తారు. అలా చేయడం వలన ఆ పరమేశ్వరుడి అనుగ్రహం మనకి లభిస్తుంది అని చెప్పి పురాణాల ద్వారా తెలుస్తూ ఉన్నది. అందువలన నిరభ్యంతరంగా ప్రతి ఒక్కరూ కూడా శుక్రవారం రోజున పోలి దీపారాధన చేసుకోవచ్చు. ఆధ్యాత్మిక పరమైన విషయముల కొరకు మన భక్తి సాధనా ఛానల్ని సబ్స్క్రైబ్.